హాయ్ అండి, ఈరోజు నేను స్టోన్ బ్యాంగిల్స్ కలెక్షన్ చూపిస్తున్నాను. మన షాప్ దగ్గర ఉన్న న్యూ మోడల్ బ్యాంగిల్స్ అండి. సింగిల్ సింగిల్ బ్యాంగిలే కానీ మొత్తం అంతా స్టోన్ వచ్చి ఉన్నదండి. మిడిల్లోనేమో స్టోన్ 3 లైన్స్ వచ్చి అటు ఇటు క్రిస్టల్ బీట్ వచ్చిందండి మొత్తం బ్యాంగిల్ అంతాను. ఈ బ్యాంగిల్ కలెక్షనే టుడే అంతా చూపిస్తాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎప్పటికెప్పుడు కొత్తగా రెగ్యులర్గా ఉన్న మోడల్స్ అన్నీ పెడుతూ ఉంటాను. కామెంట్స్లో నన్ను కొంతమంది అడుగుతున్నారు, మీ కలెక్షన్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో చెప్పండి మేడం మాకు కొంచెం అని చెప్పి. దాని గురించి కూడా మీకు చెప్తాను. చెప్పడమే కాదండి, మీకు ఒక వీడియోలోని నేను ఎక్కడెక్కడ ఏమేమి కొంటున్నాను అని కూడా వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తానండి. ఏ ఐటెం ఎంత పడుతుందో, అసలు బిజినెస్ చేయాలన్న అనుకున్న ఉమెన్స్ గురించి అని చెప్పి నేను ఇది కంపల్సరీగా మీకు ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను తొందరలోనే. స్టార్టింగ్ ఎంత బడ్జెట్ నుంచి పెడితే బాగుంటుంది, అసలు ఏమేమి కొంటే బాగుంటుంది, ఫ్యాన్సీ స్టోర్లో ఏ ఐటమ్స్ స్టార్టింగ్లో ఉండాలి, మొత్తం అన్నీ కూడా డీటెయిల్స్గా అన్నీ మీకు వివరించి చెప్తానండి. అన్నట్లుగా చెప్పడం మర్చిపోతాను, బ్యాంగిల్స్ ప్రైస్ వచ్చి మాత్రం 100 రూపీస్ పడుతుందండి. 2 బ్యాంగిల్స్ స్టోన్ బ్యాంగిల్స్ వచ్చి ఇప్పుడు చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్ బీడ్స్ వచ్చి 3 లైన్స్ స్టోన్స్ వచ్చినాయండి. ఈ మొత్తం ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని సైజులు ఉన్నాయి. 22 నుంచి 20 నుంచి 28 వరకు కూడా మొత్తం అన్ని సైజులు ఉన్నాయండి ఈ బ్యాంగిల్స్లోని. ఇవే కాకుండా మన దగ్గర చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయండి. మీకు రెగ్యులర్గా పెడుతున్నాను, ఏమీ మిస్ అవ్వకుండా చూడండి. మొత్తం అన్నీ ఏ మోడల్స్ ఉన్నాయో, రన్నింగ్ రన్నింగ్ ఏ మోడల్స్ వస్తున్నాయో అన్నీ కూడా మీకు తీసి పెడుతూ ఉంటాను. చాలామంది చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది సపోర్ట్ చేయడం వల్ల నలుగురికి వెళ్తుంది వీడియో. మన షాపు మొత్తం అంతా నా డీటెయిల్స్గా మీకు తెలుస్తుంది. అసలు మన షాపు చాలా చిన్నగా బిజినెస్ స్టార్టింగ్లో స్టార్ట్ చేశానండి. తర్వాత రన్నింగ్ రన్నింగ్ మొత్తం చాలా పెద్దది అయ్యిందండి. అది ఎలా గ్రో చేశానో ఏంటో, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏ ఐటమ్స్ పెట్టానో, ఇప్పుడు ఎంత ఐటమ్స్ అన్నీ పెరిగినాయో అవన్నీ కూడా మీకు క్లియర్గా ఒక వీడియోలో పోస్ట్ చేస్తానండి. కంపల్సరీ వీడియో మాత్రం చూడండి రెగ్యులర్గాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి కొత్త వాళ్ళు. Bye bye.